జయసారథి గారు నమస్తే అండి. సార్, సచివాలయం ముందు rajiv gandhi విగ్రహం వివాదం రేపుతుంది, తెలంగాణ తల్లికి అపచారం చేశారని బీఆర్ఎస్ అంటుంది. తెలంగాణలో ఎందుకు ఈ విగ్రహ రాజకీయం ఊపందు ఊపందుకుంద అనుకోవాలి?
అంటే అది అది అనవసరమైనటువంటి వివాదం అండి. అవసరం లేనటువంటి వివాదం తెర మీదకి వచ్చింది. దానికి ఎవరు మొదటి అడిగేశారు, ఎవరు తర్వాత అడిగేశారు అని చర్చించడం కంటే ముందు కూడా ప్రభుత్వం కానీ ఆ ప్రతిపక్షం కానీ ఈ విషయంలో అనవసరమైనటువంటి రాద్ధాంతానికి దిగుతా ఉంది. ఒకటి ఏంటంటే అక్కడ సెక్రటరేట్ కట్టిన తర్వాత అక్కడ ముందు ఉన్నటువంటి ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. కానీ మన సడన్ గా కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ rajiv gandhi విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. rajiv gandhi మాజీ ప్రధానిగా, మరి ఆయన ప్రాణాలు కోల్పోయిన వ్యక్తిగా ఆ విగ్రహాన్ని ఎక్కడ పెడితే ఆయనకు ఎవరికి అభ్యంతరం లేదు. కానీ అనవసరంగా రాజీవ్ గాంధీని వివాదంలోకి తీసుకొచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చుకుంటుందేమో అనుకుంటా. ఎందుకంటే ఇది భవిష్యత్తులో కూడా దీన్ని రగులుతూ ఉంటుంది, కంటిన్యూస్ అవుతూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళ పార్టీ నేతకు వాళ్ళు నివాళులు అర్పించాలనుకున్నప్పుడు ఒక వివాదరహితమైనటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని పెట్టుకుంటే బాగుండేది. ఎందుకంటే rajiv gandhi విగ్రహాలు నగరంలో చాలా చోట్ల ఉన్నాయి. అంతకుముందు ఇది ఇదే నెక్లెస్ రోడ్లో ఆ చివర ఇందిరాగాంధీ గారి విగ్రహం ఉంది. అక్కడ పెట్టినప్పుడు ఎలాంటి వివాదం లేదు. మరి ఒక వివాదాస్పద అంశానికి, అది తెలంగాణ సెంటిమెంట్కి ముడిపడిన అంశానికి తోడయ్యే విధంగా చేసుకోవడం సరైనది కాదు. కాకపోతే ఒకవేళ కనీసం అక్కడే దాని పక్కనే వీలైతే తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఏర్పాటు చేసినా బాగుండేది. అట్లా కాకుండా ప్రత్యేకంగా మాజీ ప్రధాని గారికి నివాళులు అర్పించాలనుకున్నప్పుడు వారిని వివాదంలోకి లాక్కునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఆబ్వియస్లీ వస్తుంది. సెక్రటరేట్, తెలంగాణ సెక్రటరేట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి, అది వాస్తవం. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలంగాణ తల్లి విగ్రహం, సారీ తెలుగు తల్లి విగ్రహం సెక్రటరేట్ పరిసరాల్లో ఉంది, సెక్రటరేట్ ముందుంది. కాబట్టి ఇప్పుడు కూడా అక్కడే ఉంటే బాగుండనేది. లోపల పెట్టడం అనేది మళ్ళీ సెక్రటరేట్కు పరిమితం అవుతుంది తప్ప బయట నుంచి వచ్చేటువంటి వీక్షకులకు దాంట్లోంచి కనిపించేటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. అది దాన్ని ఒక ప్రాశస్త్యం గురించి కూడా చర్చించుకునే అవకాశాలు తగ్గిపోతాయి. సన్నగిలు కేవలం సెక్రటరేట్కు వెళ్ళే వాళ్ళు మాత్రం చూస్తారు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకుంటే అది కూడా బయటనే ఏర్పాటు చేయండి, అది కూడా దాని పక్కనే అక్కడే ఎక్కడో ఏర్పాటు చేసి ఆ పక్కనే rajiv gandhi గారి విగ్రహం కూడా మీకు కావాలనుకుంటే ఏర్పాటు చేసుకుంటే బాగుండేది. ఎందుకంటే అక్కడ ఎదురుగా తెలంగాణ అమరవీరుల స్తూపం ఉంది, ఇది సెక్రటరేట్ ఉంది, అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయడం అనేది సమంజసమైన దాని తప్పేం లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా మేము rajiv gandhi విగ్రహం తీసేస్తామని చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ప్రధానిగా ఆయన గౌరవించండి, కాకపోతే అక్కడ అయితే పక్కన పెట్టండి, అక్కడే ఏర్పాటు చేయండి, అదే ఆవరణలో ఏర్పాటు చేయండి. దాంట్లో ఒకటి ఆవరణలో రెండు ఉంటే తప్పేం లేదు కదా, ఒకటే ఉండాలనేది కూడా ఏం లేదు కదా. కాబట్టి అనవసరమైనటువంటి రాద్ధాంతం చర్చ జరుగుతూ ఉంది ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. rajiv gandhi గారికి తెలంగాణ సెక్రటరీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో సంబంధం లేదు. ఆయన భారతదేశ ప్రధానిగా పనిచేశారు, ఆ విషయంలో ఎవరికి డిస్ప్యూట్ లేదు. ఆయన టెక్నాలజీ గురించి ప్రయత్నం చేశారు, ఇవన్నీ ఉన్నాయి. అలాంటి విషయంలో ఎవరికి డిస్ప్యూట్ లేదు. అలాగే ముందు చూపుతోటి కంప్యూటర్ యుగంలో తీసుకెళ్లాలని ప్రయత్నాలు చేశారనేది. అట్లాంటప్పుడు హైటెక్ సిటీ ఏరియాలో కూడా ఏర్పాటు చేయొచ్చు అక్కడ ఆయన విగ్రహాన్ని. ఆయన పీరియడ్లోనే అప్పుడు అక్కడ టెక్నో పార్క్కు ఫౌండేషన్ జరిగింది అనేది కూడా చెప్తాను చెప్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో అనవసరంగా ఒక సెంటిమెంట్తో కూడిన అంశాన్ని రేపేటువంటి అంశాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పూసుకోవడం అంటుందేమో అనిపిస్తూ ఉంది. అయితే వాళ్ళు అంగీకరించబోతు మేము ఖచ్చితంగా పెడతాం, బీఆర్ఎస్ అన్నందుకు బలవంతంగానే పెడతామని మాట్లాడదు, మేము ముందు అనుకున్నాం అని చెప్పొచ్చు. కానీ ఒకవేళ అక్కడ మాత్రం సెక్రటేరియట్ ముందు మాత్రం ఆ సెక్రటేరియట్ పరిసరాల్లో, సెక్రటేరియట్లో కంటే సెక్రటేరియట్ బయట తెలంగాణ తల్లి ఉంటే రోజు వందల మంది వేల మంది అక్కడికి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలను సందర్శించడానికి వస్తారు. కాబట్టి వాళ్ళకు ఒక తెలంగాణ తల్లి ఇది అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఇది ఇది ఉంటుంది, గతంలో కూడా ఉండే కాబట్టి అది తెలంగాణ వాదులకు బయట బాహాటంగా చాలా మంది మాట్లాడకపోవచ్చు, కానీ చాలా మందికి ఉన్నటువంటి అభిప్రాయం అదే. అందుకే హరగోపాల్ లాంటి వ్యక్తులు కూడా లేఖ రాసింది, రాహుల్ గాంధీ గారికి కూడా లేఖ రాసింది చాలా మంది హరగోపాల్ లాంటి వ్యక్తులు, మిగతా వీళ్ళు కాదు. సరే కొద్దిమంది జర్నలిస్టులు కామెంట్ చేయొచ్చు, కానీ అక్కడ చేయడం వల్ల రేపు ఇంకొక పార్టీ వస్తుంది, వాళ్ళు మా పార్టీ నేతను పెట్టుకుంటాం అనొచ్చు కదా. అట్లా అది సెక్రటేరియట్ అనే పరిసర ప్రాంతం అనేది ఏ పార్టీకి సంబంధించినటువంటిది కాదు, అది ప్రభుత్వానికి సంబంధించి. ప్రభుత్వం అంటే మళ్ళీ అందరికీ యాక్సెప్టెన్స్, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, బీఆర్ఎస్ అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండే విధంగా అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉంటే మంచిది అనేది నాకు వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఆ విషయంలో అనవసరంగా దాన్ని రాజీవ్ గాంధీని వాళ్ళ పార్టీ నేతను వాళ్ళు అనవసరంగా వివాదాలు లాక్కుంటున్నారనే అభిప్రాయం. ఖచ్చితంగా అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని లోపల పెట్టినాం అంటే కంపాషనేట్ చేసిండ్రు. అది విమర్శ వచ్చిన నేపథ్యంలో బయట మేము ఇది పెడుతున్నాం కదా, లోపల అది పెడుతున్నాం అని చెప్పింది. అట్లా కాకుండా బయటనే కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే అది ఏది ఒక నాలుగు గోడల మధ్య ఉండేటువంటి విగ్రహం కాదు, అది తెలంగాణ తల్లి విగ్రహం.
Right
బయట ఉండాల్సినటువంటిది, బాహ్య ప్రపంచాన్ని తెలియాల్సిన అవసరం ఉంది. మన తెలంగాణ తల్లి ఈ విధంగా అంటే మన తెలంగాణ ప్రజల సంస్కృతి సంప్రదాయాలను అన్నింటినీ కూడా తెలిపే విధంగా అక్కడ ఒక ఏర్పాటు చేయకూడదు. మొదటి నుంచి వివాదం అయింది కదా, ఆ విగ్రహం బాగాలేదు, రూపం మార్చిన అది ఇది అని చెప్పేసి అన్నారు. అట్లా సెంటిమెంట్ తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలను వివాదం చేసుకోవడం సరైనది కాదు, సరైన పద్ధతి కాదు అనేది నా అభిప్రాయం.
right sir, right right.